ప్రజలు ఇబ్బందులు పడకుండా ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్, విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఆలయం వద్ద వేములవాడ నుండి ముంబై వరకు 2 ఆర్టీసీ లారీ ఏసీ బస్సులను మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం వేములవాడ నుండి ముంబై వెళ్లే ఏసీ బస్సులో ప్రయాణం చేశారు ఆది శ్రీనివాస్. నెల రోజుల క్రితం ముంబై వెళ్లి అక్కడ తెలుగు వారితో సమావేశమయ్యారని, అక్కడి నుండి బస్సు ఏర్పాటు చేస్తే బాగుంటుందని వారు ఆయన దృష్టికి తీసుకెళ్తే అక్కడి నుండి ఆయన ఫోన్ చేసి వేములవాడ నుండి ముంబైకి బస్సు కావాలని కోరారని, వేములవాడ, చందుర్తి, రుద్రంగి, కోరుట్ల, మెట్పల్లి, వర్ని, ముంబై వరకు ఈ బస్సు ప్రయాణం చేయనుందన్నారు. ముంబైకి ఈ రోజు 2 ఏసీ బస్సులను ఈ రోజు ప్రారంభం చేసుకున్నామన్నారు. ముంబైలో ఉన్న ఎక్కడ ఉన్నా తెలంగాణ బిడ్డలు మా బిడ్డలే, వారికి ప్రయాణం ఇబ్బంది కలగవద్దని అక్కడి ప్రయాణికుల విజ్ఞప్తి మేరకు బస్సు ప్రారంభం చేసుకున్నామన్నారు. ముంబైలో ఉన్న తెలుగు వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ బస్సు నిర్ణయాన్ని ముఖ్యమంత్రి ప్రశంసించారని అన్నారు. ఎక్కడెక్కడ ఎలాంటి బస్సులు అవసరమో వేయాలని ఆయన తెలిపారు. రాబోయే కాలంలో జిల్లా కేంద్రం నుండి hyderabad కి ప్రతి పుణ్యక్షేత్రం నుండి బస్సులు వేసే ప్రయత్నాలు కొనసాగుతున్నాయన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడిన ప్రజాపాలన ప్రభుత్వంలో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచిత ప్రయాణంతో పాటు ఈ పథకం విజయవంతం కావడానికి కష్టపడుతున్న ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్కు సిబ్బంది సంక్షేమానికి కట్టుబడుతూనే సంస్థ అభివృద్ధి దిశగా పనిచేస్తున్నామన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్, ఆర్టీసీ ఆర్ఎంలు తదితరులున్నారు.
నేను ఫస్ట్ తీసుకుంటే కదా నేను.
భాయ్ సాబ్ టికెట్ టికెట్ కొనాలి, తీసుకుంటారు. మోహన్ పెట్టు మోహన్.
తెరిచిండ్రు. మేము ఇదే విధంగా అక్కడ నుంచి సెండప్ పార్టీ కూడా బస్సును ఫుల్ చేసి పంపిస్తాం. మీ యొక్క ఏదైతే బస్సును నడపడం 365 డేస్ అలా నెరవేరుస్తాం. సో మీరు అడగంగానే సీనన్న అదే మేము శతవిధాల ప్రయత్నం చేస్తాం. సో తప్పకుండా దీన్ని విజయవంతం చేస్తాము. అట్లాగే మాకు ఒక ట్రైన్ ఫెసిలిటీస్ కూడా, ఎందుకంటే నిజామాబాద్ దిగిన తర్వాత మా అవస్థలు చెప్పలేవు. అక్కడ నుంచి ట్రైన్ దిగి బస్సు పట్టడం, మా గమ్యస్థానం చేరుకోవడం చాలా ఇబ్బంది.
గౌరవ రవాణా శాఖ మాచ్యులు, బీసీ సంక్షేమ శాఖ మాచ్యులకు బాంబేలో ఉన్న తెలుగువారి పక్షాన ఇక్కడ మన ప్రాంతం నుంచి ప్రయాణికులకు అందుబాటులోకి వచ్చిన ఈ బొంబాయి బస్సు తీసుకొచ్చిన వారికి నేను ప్రత్యేకంగా నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. బంధుత్వాలు బాంధవ్యాలు మరింత పెంపొందించే విధంగా ఈ కనెక్టివిటీ ఇవ్వడం ద్వారా బాంబాయిలో స్థిరపడ్డటువంటి తెలుగువారు తిరిగి తన మాతృభూమికి, తమ జన్మస్థలానికి తరచూ రావడానికి చక్కటి అవకాశం ఏర్పడిన వేళ ఇటీవల మాసం రోజుల కింద బాంబాయి వెళ్ళినప్పుడు తెలుగు అసోసియేషన్ కానీ అక్కడ ఉన్నటువంటి సంక్షేమ సంఘాలు ఈరోజు ఇక్కడ కూడా వాళ్ళు స్వయం కృషి ఫౌండేషన్ వాళ్ళు కూడా రావడం జరిగింది. బస్సులో ప్రయాణం చేయడానికి మాకు కనెక్టివిటీ పెంపొందించడానికి తెలంగాణ ప్రభుత్వం ద్వారా అవకాశాలు కల్పించమన్నప్పుడు అక్కడి నుంచి ఫోన్ ద్వారా గౌరవ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడగానే వారు వెంటనే స్పందించి వేస్తామని చెప్పి 19 నాడు మాటిచ్చినాం, 20 నాడు ప్రారంభం చేస్తున్నారు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్. అంటే 31 రోజుల్లోనే ఈరోజు బస్సును ప్రారంభం చేసేటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఇబ్బంది అధిగమించమని, దీంతో పాటు మహారాష్ట్ర ఉన్నటువంటి తెలుగు వాళ్ళు మనకు రైల్వే కనెక్టివిటీ కూడా కరీంనగర్ పెంచాలంటున్నారు. దాన్ని ఈరోజు మన ప్రభుత్వం ఢిల్లీలో లేదు కాబట్టి మన ప్రయత్నం ద్వారా చేద్దాం, లేదనుకుంటే వచ్చే ప్రభుత్వంలో వారి కోరికను మన్నించే విధంగా కూడా ఉండాలని చెప్పని చెప్తూ ఈరోజు ఈ ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం కాబట్టి ఈ బస్సు ప్రయాణం చేస్తూ కనెక్టివిటీని పెంచుకోవాలని, ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళేటువంటి వారి బస్సును ఉపయోగించుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను.
తెలుగు సంఘం యొక్క విజ్ఞప్తి మేరకు ఆది శ్రీనివాస్ గారు ఒక నెల రోజుల కింద బొంబాయికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్లతో సమావేశమైన సందర్భంగా వాళ్ళందరూ ఒక బస్సు ఏర్పాటు చేసినట్టయితే బాగుంటుంది అని చేసిన విజ్ఞప్తి మేరకు ఆది శ్రీనివాస్ గారు వెంటనే అక్కడి నుండే నన్ను బస్సు ఏర్పాటు చేయమని కోరగానే మా అధికారులతో సంప్రదించి వేములవాడ నుంచి చందుర్తి, రుద్రంగి, కోరుట్ల, మెట్టిపల్లి మీదుగా బొంబాయికి 2 ఏసీ బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. బొంబాయిలో ఉన్నా ఎక్కడున్నా తెలంగాణ తెలంగాణే. ఆ తెలంగాణ బిడ్డలకు సంబంధించి రవాణా సౌకర్యం ఎక్కడ ఇబ్బంది కలగద్దని అక్కడి స్థానిక తెలుగు ఉన్నటువంటి బొంబాయిలో ఉన్న తెలుగు సంఘం నాయకులు ఆది శ్రీనివాస్ గారు కోరగానే వారు నాకు ఈ విధంగా బస్సు వేయాలని చెప్పగానే వెంటనే బస్సు ఏర్పాటు చేసి ఈరోజు బస్సు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా బొంబాయిలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ శుభాకాంక్షలు. ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే ఇటువంటి ఒక బస్సు వేసే నిర్ణయాన్ని వారు ప్రశంసించినారు. ఎక్కడెక్కడైతే అవసరం ఉందో ఇటువంటి బస్సు ఏర్పాట్లను కూడా వెంటనే చేయాలని కోరుతా ఉన్నారు. రాబోయే కాలంలో జిల్లా కేంద్రం నుంచి ప్రతి hyderabad కు, అదేవిధంగా ప్రతి పుణ్యక్షేత్రానికి కూడా బస్సులు వేసే విధంగా ప్రణాళిక కొనసాగుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ ప్రజాపాలన మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచితంగా ఇవ్వడంతో పాటు ఈ పథకం సక్సెస్ కావడానికి కష్టపడుతున్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, సిబ్బంది వారందరి సంక్షేమం కొరకు పనిచేస్తూనే ప్రయాణికుల సౌకర్యము, సంస్థ అభివృద్ధి దిశలో పనిచేస్తూ ఉన్నాం. అందుకే అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు కూడా వాళ్ళకి తీసుకుంటూ కొత్త నియామకాలు, కొత్త బస్సులు కొంటూ మహిళలు ఉచితంగా ప్రయాణం చేసే సందర్భంగా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ప్రభుత్వం తరఫున కృషి చేస్తున్నామనే మాట సందర్భంగా మనవిస్తూ ఈ బాంబే బస్సును తెలంగాణకు సంబంధించినటువంటి వివిధ రూట్లలో పోయేటువంటి సందర్భాల అక్కడ స్థానిక ప్రజలు వాళ్ళకు అనుకూలంగానే రేట్స్ కూడా ఫేర్ ఫిక్స్ చేయడం జరిగింది. కాబట్టి బొంబాయిలో తెలుగు అసోసియేషన్ కూడా రవాణా సంస్థ ఆర్టీసీ సేఫ్ రక్షణ ప్రయాణం ఉంటుంది కాబట్టి ఆర్టీసీకి సరైన విధంగా ప్రోత్సాహం ఇవ్వాలని సందర్భంగా కోరుతూ అందరికీ అభినందనలు.